హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి మనకు తెలియని విషయాల్లో మనమైతే ఎంటర్ అవ్వకూడదు. ఇట్లా ఎంటర్ అయితే ఏమైందో చూడండి అండి.
ఈ పండుగప్పలేనా?
బాగుంటాయి ముద్ర.
తెలీదు నాకు, అందుకని పండుగ
బంగారు తీగలమ్మ ఇవి బాగుంటాయి. ఒక ముళ్ళు ఎన్ని కేజీన్నరదా కేజీ చాలా
కేజీన్నర
ఇది వేసుకో.
కాదు, అది జనం ఉంటుంది, వద్దు.
జనం వచ్చిద్ది అమ్మ, మళ్ళీ ఆ మాంసం చేయను దేవుడు వాళ్ళు ఎందుకు ఇంతనే వస్తుంది.
జనలేంది.
ఇదేంటి అమ్మ ఇదే
చూడు చూడు, ఇది దీంట్లో జనం ఉంటుందా?
లేదమ్మా, ఇది తీసుకో, జనం లేదు దీంట్లో ఉంది వద్దు.
కాదు, ఇదంతా ఇది చూడు, దీంట్లో ఉందేమో ఏమో, అది అన్నీ అట్టాగే ఉన్నాయి.
లేదమ్మా, ఇంకా చేప ఆకారం అంతే మేడం గారు. అయ్యే ఆ క్వాలిటీ ఎంత అది. ఇంకా కేజీ పావు తీసుకోండి, 230 అయిందమ్మా.
ఏ తూయి తొందరగా మళ్ళీ ఒకసారి.
ఇదిగోండి మేడం గారు 230.
ఏమో జనం ఉంటుందేమన్న డౌట్.
ఏమంటే జనం లేదన్న ఇష్టం తీసుకుని లేదు లేదు. చేప ఆకారం అది ఒక ముళ్ళు అమ్మా. నేను మోహన్ చేత రోజు చేయమని లే పెద్ద చేప వేసుకో 300 ఇచ్చి.
సరే వద్దు, అదే.
జనం లేదమ్మా, కంటికి కనపడుతుందిగా. కొవ్వు కొవ్వు వచ్చి పారే మాక కొవ్వు కూరలు వేసుకో.
చేపల్లో విషయాలైతే నాకైతే తెలియదండి. ఆ రోజైతే పండుగప్పని ఇంకా బంగారు తీగ అని చెప్పాడని చెప్పేసి బాగుంటుందేమో అని చెప్పేసి తీసుకున్నాను. ఇగోండి చేప అయితే తీసుకొచ్చేసాను. ఇంకా మా సార్ అయితే ఇంట్లో లేరు. ఇక సర్లే అందరు తీసుకుంటున్నారని తీసుకున్నానండి. ఇప్పుడు మేము బయట తీసుకుంటాము, తీసుకుని బయట చేయించుకొస్తాము. అయితే ఏంటో అట్టాగా అయిపోయింది, అక్కడే తీసుకున్నాను. ఇంకా ఆ అబ్బాయి అయితే పండుగప్ప జన అయితే ఉండదని చెప్పేసి అంత నమ్మకంగా చెప్పారు, విన్నారు కదా. ఇంకా చూడండి ఎట్లా జన అయితే ఉందో. జనే పావు కేజీ దాకా వచ్చిందండి. జన ఉంటే చేపకైతే ముక్క అయితే రాదు. చూడండి కొన్ని ముక్కలే అయినాయి. ఇక చేప ఇట్లయితే చేసుకొని జన అయితే సపరేట్గా గిన్నెలు అయితే పెట్టుకున్నాను, కూర అయితే వండుదామని చెప్పేసి. ఇక మసాలాలకైతే రెడీ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ చెక్క లవంగాయ అయితే వేసుకుంటాను. ఈ ఎండు కొబ్బరి అనేది ఎప్పుడూ వేయలేదండి నేను. ఇంకా టీవీలో అట్లా వీడియోస్ చూసేసి ఎండు కొబ్బరి అయితే బాగుంటుంది అన్నట్టుగా అంటున్నారని చెప్పేసి నేను ఆ రోజు ఎండు కొబ్బరి కూడా వేసానండి. నేనైతే చేపల పులుసులో ఎండు కొబ్బరి ఎప్పుడూ వేయలేదు, ఆ రోజు వేసాను. నాకైతే అసలు పడలేదు, గ్యాస్ అల్లే వచ్చేసేసి గుండెలో నొప్పల్లే వచ్చేసింది. ఇంకా నేనైతే హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సి వచ్చిందండి. మరి కొబ్బరి వల్లనో లేకపోతే చేప వల్లనో ఇది దేనివల్ల అయినా తెలియలేదు. ఇంకా చేప అయితే కర్రీ అయితే వండేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు ఉల్లిపాయ కూడా నేను మిక్సీ వేసుకుంటానండి. ఎందుకంటే కొంచెం పులుసు అనేది గుజ్జుగా వస్తుందని చెప్పేసి గ్రేవీ అనేది ఇట్లయితే మిక్సీ వేసుకొని వేపుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసేసి ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యాక సాల్ట్ అయితే వేసేసుకోవాలి. చక్కగా ఫ్రై అవ్వాలండి మసాలా అనేది. మీకు ఎవరికన్నా తెలిస్తే కొబ్బరి మట్టుకు వేయమాకండి, నాకైతే పడలేదు. నేను చాలా ఇబ్బంది అయితే పడ్డాను ఆ కర్రీ అయితే తినేసేసేసి. కొబ్బరి పడితే పర్వాలేదు, ఎండు కొబ్బరి కదండి. అందుట్లోనూ ఇంకా 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి పులుసుకైతే. ఎన్నోసార్లు చేపల పులుసు పెట్టా కానీ ఇంకా కొబ్బరి అట్లా వేసి బట్టి నాకు బాగాలేదండి. ఇంకా కారం కూడా వేసేసుకొని ఇంకా కలుపుకున్నాను. అట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీర అయితే ఫ్లేవర్ కోసం అని చెప్పేసి వేసాను. ఇంకా కొత్తిమీర కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి మసాలాలు. ఇంకా తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇట్లయితే వేసేసుకున్నా అండి. నేను తీసుకున్నదే కేజీ చేప, ఇంకా దాంట్లోనే ఇంకా జన అయితే అంత వచ్చింది. చూడండి ముక్కలు అయితే కొన్ని అయినాయి. ఇంకా మనం ముక్కలు వేయంగానే మసాలాలు మట్టుకి ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. తర్వాత అయితే మనకి ముక్క కొంచెం మగ్గిందంటే ఇక మనం గరిటె పెట్టి తిప్పుకోవటానికి అవకాశం అయితే ఉండదు. ఇవి మనం వేయంగానే ఇలా కలుపుకున్నామంటే ప్రతి ముక్కకి మసాలా పట్టిద్ది. కొంచెం మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుంటే చక్కగా మసాలా పట్టి బాగుంటుంది ముక్క మట్టుకి. కూర అయితే టేస్ట్గానే ఉంది కానీ నాకు ఎందుకనో మరి కొబ్బరి వేయటం వల్లే అనుకున్నాను నేనైతే మటుకి. కూర మట్టుకి టేస్ట్గానే వచ్చిందండి. సరిపడా మనము చక్కగా తీసుకోవాలి చింతపండు పులుసు మట్టుకి. బాగా నీళ్ళు నీళ్ళుగా తీసుకుంటే పులుసు అంత బాగోదండి, నీరు నీరుగా ఉండిపోయిద్ది. మనం చింతపండు పులుసు ఎంత చక్కగా తీసుకుంటే అంత గుత్తగా చక్కగా అడుగంటకుండా చక్కగా బాగుంటుంది కూర అయితే. ఇంకెట్లా అయితే వేసుకున్నాను పులుసు. ఒక 5 to 10 minutes అయితే ఇట్లా ఉడకాలండి. ఉడికేటప్పుడే జన అయితే పక్కగా పెట్టుకున్నాం అనుకోండి పులుసులో అయితే ఇంకా పులుసు కూడా పట్టి జన బాగుంటుంది. ఫ్రై చేసుకునేదాన్ని ఎప్పుడు నువ్వు కూడా జన అంటే ఇష్టమే అండి. ఇంకా ఫ్రై చేద్దాం అనుకుంటా ఇంకా ఆ రోజైతే ఓపిక లేక ఇట్లా పులుసులో అయితే పెట్టాను. ఇంకా మా చిన్నప్పుడు అయితే మా అమ్మ అట్ట పులుసులో పక్కగా పెడితే చక్కగా ఉడికిపోయి పులుసు పట్టి బాగుంటుంది జన కూడా. ఇలా అయితే ఒక 5-6 నిమిషాలు మటుకి జన పెట్టాక హైలో పెట్టేసుకుని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు చక్కగా మగ్గిపోయి మనకు ఆయిల్ అయితే తేలిందంటే కూర అయితే అయిపోయినట్టేను. ఇంకా పొడి మసాలా వేసేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని మనం కలుపుకున్నామంటే కూర అయితే అయిపోయినట్టేను. ఆయిల్ పైకి వస్తే కూర మట్టుకి దగ్గర పడినట్టే అండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కూర అయితే టేస్టీగా వచ్చింది కానీ ఆ ఎండు కొబ్బరి వేయటం వల్ల నాకైతే గ్యాస్ అల్లి వచ్చేసి బాగాలేదు. ఇదే అండి, బాయ్ అండి.